Hello all, welcome to AADHYA'S HANDMADE TALES. ఈరోజు మనం ఈ వీడియోలో స్క్రంచీని ఏ విధంగా క్రోషెట్ చేయాలో నేర్చుకుందాం. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఆక్రిలిక్ యాన్ తీసుకున్నాను, ఇంకా హుక్ సైజ్ 3.5 వాడుతున్నాను, ఎలాస్టిక్ రబ్బర్ బ్యాండ్. ఫస్ట్ ఈ రబ్బర్ బ్యాండ్ చుట్టూ మనం సింగిల్ క్రోషెట్ స్టార్ట్ చేయాలి. ఫస్ట్ నేను ఇక్కడ రబ్బర్ బ్యాండ్లో నుంచి ఈ యాన్ని బయటికి తీసి ఇక్కడైతే నేను సింగిల్ క్రోషేని వేస్తున్నాను. ఇలా మనం all over rubber band single క్రోషేతో fill చేయాలి. దీన్ని మనం సింగిల్ క్రోషే అంటాం. ఈ విధంగా మనం రబ్బర్ బ్యాండ్ స్పేసెస్ ఏం లేకుండా సింగిల్ క్రోషేతో ఫిల్ చేసుకోవాలి. నేను ఇక్కడ యాక్రిలిక్ యాన్ యూజ్ చేస్తున్నాను కాబట్టి స్టిచెస్ చాలా ఎక్కువ వస్తాయి. ఇది సైజ్ చాలా చిన్నగా ఉంది యాన్ సైజు. మీరు దీనికి బదులుగా కాటన్ యాన్, చిన్న యాన్ యూజ్ చేయొచ్చు. ఈ విధంగా మొత్తం యాన్ని స్ట్రెచ్ చేస్తూ మొత్తం రబ్బర్ బ్యాండ్ అంతా ఫిల్ చేయాలి. ఇలా దగ్గరికి చేసుకుంటూ స్టిచెస్ని.
నేను ఇక్కడ యాక్రిలిక్ యాన్ యూజ్ చేస్తున్నాను కాబట్టి స్టిచెస్ అనేవి చాలా వచ్చాయి. చిన్న యాన్ యూజ్ చేస్తే చాలా లావుగా స్టిచెస్ వస్తాయి, చాలా తక్కువ స్టిచెస్ వస్తాయి. ఇలా మనం మొత్తం ఈ బ్యాండ్ అంతా ఫిల్ చేయాలి. నేను ఇక్కడ సింగిల్ క్రోషేని ఎలా వేస్తున్నానో అర్థమవుతుంది అనుకుంటాను.
ఇలా రబ్బర్ బ్యాండ్ని స్టిచ్ చేస్తూ మనం టైట్గా స్టిచెస్ అనేవి వేసుకోవాలి. ఎక్కువ స్టిచెస్ వేస్తే స్క్రంచీ అనేది చాలా అందంగా కనిపిస్తుంది. వీలైనంత వరకు స్పేస్ లేకుండా స్టిచెస్ అనేవి, సింగిల్ క్రోషెస్ అనేవి వేసుకోవాలి. ఇప్పుడు ఈ రౌండ్ 1ని నేను ఒక స్లిప్ స్టిచ్తో ఎండ్ చేస్తున్నాను. ఒక స్లిప్ not వేసి ఇదిగోండి, మనకి సింగిల్ చైన్ వేసేటప్పుడు సింగిల్ స్టిచ్చెస్ వేసినప్పుడు ఇలా అవుతుంది. తర్వాత మనం 3 చైన్స్ వేసుకొని సెకండ్ రౌండ్ అయితే స్టార్ట్ చేయాలి. సింగిల్ క్రోషేతో మన రౌండ్ 1 పూర్తయింది. తర్వాత 3 చైన్స్ వేసుకొని రౌండ్ 2ని స్టార్ట్ చేయాలి. ఇప్పుడు ఈ స్టిచ్లో మనం ఇక్కడ చూపిస్తున్న విధంగా త్రిబుల్ క్రోషేని వేసుకోవాలి. ఈ విధంగా 1 2 3 4 ఇలా ఒక్కొక్క త్రిబుల్ క్రోషేని మనం ఒక్కొక్క చైన్లో వేసుకోవాలి, ఆల్రెడీ వేసిన సింగిల్ క్రోషే చైన్స్లో. ఈచ్ స్టిచ్లో మనం త్రిబుల్ క్రోషేని వేసి మనం సెకండ్ రౌండ్ అయితే కంప్లీట్ చేయాలి.
ఇక్కడ బిగినర్స్కి ఇది డైరెక్ట్గా చూసినా అర్థం కాదు, అందుకే మీకు త్వరలో బిగినర్స్ ప్లేలిస్ట్ని నేను తయారు చేస్తాను. అందులో మనం మినీ ప్రాజెక్ట్స్ చేస్తూ ఈ స్టిచెస్ అన్నీ నేర్చుకుందాం. ఈ విధంగా చిన్న చిన్న వీడియోస్తో మినీ ప్రాజెక్ట్స్ చేస్తూ బిగినర్స్కి ఒక కొత్త హాబీని పరిచయం చేయాలనుకుంటున్నాను. ఇలా మిగతా ప్లేస్ని కూడా మనం ట్రిపుల్ క్రోషేతో ఫిల్ చేయాలి.
ఇది ఓన్లీ నేను యాక్రిలిక్ యాన్తో చేస్తున్నాను కదా, మిగతా యాన్స్తో స్క్రంచీస్ అనేవి చేసినప్పుడు ఎలా వస్తాయనేవి కూడా వీడియోస్ నేను త్వరలో అప్లోడ్ చేస్తాను. ఈ విధంగా మనం స్క్రంచీ అంతా 3 త్రిబుల్ క్రోషేతో కంప్లీట్ చేసిన తర్వాత ఇక్కడ స్లిప్ స్టిచ్ వేసి ఫినిష్ చేసుకోవాలి సెకండ్ రౌండ్ కూడా. స్లిప్ స్టిచ్ వేసిన తర్వాత సింగిల్ చైన్ వేసి థ్రెడ్ని కట్ చేసి థ్రెడ్ని బయటికి తీసేయాలి. అంతే, మన స్క్రంచీ రెడీ అయింది. అయితే బిగినర్స్కి ఈ హాబీని నేర్చుకోవాలి అంటే కామెంట్ చేయండి. నేను బేసిక్ లెవెల్లో నుంచి అన్ని స్టిచెస్ని ఒక చిన్న ప్లేలిస్ట్ అయితే తయారు చేస్తాను చిన్న చిన్న వీడియోస్తో. ఇది నేర్చుకోవడానికి డైలీ ప్రాక్టీస్ ఉంటే చాలు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.